అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మొదటి సంధి సబ్బండ వర్గాల సంక్షేమం కోసం పాటుపడ్డ మనిషి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్. ఉపాధి లేక ఉపాసం ఎవ్వరు వండుకోవద్దు అని గొప్ప ఆలోచన చేసి అన్ని వర్గాల కులవృత్తులకు చేయూతనిచ్చిండు. వాళ్ళు నిలదొక్కునేటట్టు సాయం అందించిండు. దళిత బీసీల సంక్షేమం కోసం కేసీఆర్ పెట్టినన్ని పథకాలు ఎవ్వరు పెట్టలేదు. అయితే మన రాష్ట్రంలో బీసీల సంక్షేమం కోసం ఇంకేం చేస్తే మంచిగుంటది, సర్కారు తరపున బీసీలకు ఎసొంటి పథకాలు అమలు చేస్తే బాగుంటదన్న దాని మీద BRS పెద్ద ఆలోచనే చేస్తుంది. అందుకే ఇలా tamil nadu కు పోయి అక్కడ బీసీల కోసం అమలు చేస్తున్న పథకాలు అమలు ఎట్లయితున్నాయో తెలుసుకోనికి పోయిండ్రు BRS లీడర్లు. ప్రతిపక్షంలో కేసీఆర్ సార్ ఎప్పుడు ప్రజల పక్షమే. బీసీల సంక్షేమం కోసం సర్కార్ కంటే ముందుగాలు పెద్ద ఆలోచన చేసిండు కేసీఆర్ సారు. బీసీల సంక్షేమం కోసం ఏం చేస్తే మంచిగుంటది, tamil nadu లో సంక్షేమ పథకాలు ఎట్లున్నాయి, బీసీల బతుకులు అక్కడ ఎట్లా బాగైనాయో తెలుసుకొని రిపోర్ట్ తయారు చేసి నాకు ఇయ్యుండ్రని BRS లీడర్లను చెన్నైకి పంపిండు KCR sir. Rajya Sabha MP Vaddiraju Ravichandra sir ఆధ్వర్యంలో తాజా మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలంతా కలిసి విమానంలో చెన్నైకి చేరుకుండ్రు. ఆడ డిఎంకే స్టాలిన్ సారు సర్కారు అమలు చేస్తున్న బీసీ సంక్షేమ పథకాల అమలు మీద వీళ్ళంతా అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ తయారు చేస్తారు. ఆ రిపోర్టు కేసీఆర్ సార్కి ఇస్తారు. అయితే ఇప్పుడు కేంద్రం బీసీ కులగణన చేపట్టబోతుందని అంటుండ్రు కదా, అలా సమాజంలో అత్యధికంగా ఉన్న బీసీలే ఎక్కువగా వెనుకబాటుకు గురైతాండ్రు. అత్యధికులున్న బీసీలకు రాజకీయంగా మాత్రం చాలా తక్కువ సీట్లు వస్తున్నాయి. దాన్ని కూడా మార్చేటందుకు ఈ రిపోర్ట్ను ఆధారం చేసుకోబోతుంది BRS పార్టీ అని అంటున్నారు ఆ పార్టీ లీడర్లు.